నేషనల్ లెవెల్ సివిల్ సర్వీసెస్లో, ఆల్ ఇండియా సివిల్ సర్వీసెస్లో ర్యాంకులు వచ్చి స్టేట్ నేషనల్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు, ఐఐఎంలో చదువుకున్న వాళ్ళు, సంగీతంలో నేదునూరి కృష్ణమూర్తి గారు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళ వాళ్ళ రంగాల్లో ప్రతిభావంతులై శిఖర సమానులైన వారు కూడా మీ మీ ప్రవచనం పట్ల చాలా ఏకాగ్రతగా విండే ఒక రసం అక్కడ కారుతుంటుంది, ఒక భావం అక్కడ పలుకుతుంటుంది, అలవోకగా చాలా ప్రవాహం జరుగుతుంటుంది కదా.
అవును, అవును.
మీ మీ వాక్ శక్తి వెనకాల ఏదైనా ఉపాస్య దైవతం ఉన్నారా? ఆంజనేయ స్వామి లాంటి వారు ఎవరు ఉన్నారా?
అట్లా నేను వాక్శక్తి కోసం అని చెప్పి ఉపాసన చేసిన దైవం అంటూ ప్రత్యేకంగా ప్రస్తావన చేయడం సాధ్యం కాదు కానండి. బహుశా భగవంతుడే నన్ను ఒక ఉపకరణంగా వాడుకోవడానికి అంగీకరించి వాడుకోవడం నా అదృష్టము అని చెప్పవలసి ఉంటుంది. ఎందుకనంటే నేను ఇందులో ఏమీ దాపరికం లేదండి. నేను చేసినది కేంద్ర ప్రభుత్వంలో పనిచేశా. తెల్లవారి లేస్తే ప్రతి వాక్యం ఇంగ్లీష్లో వ్రాయాలి, అంతా ఇంగ్లీష్తోనే పని నాకు. కానీ సాయంకాలం ఆరున్నరకి ప్రవచనం వేదిక మీద ఉండాలంటే నేను కార్యాలయం వదిలిపెట్టి ఇంటికి పరిగెత్తి స్నానం చేసి సంధ్యావందనం చేసుకుని పంచె కట్టుకుని గబగబా వేదిక మీదకి వెళ్ళి చెమట తుడుచు కూర్చుని మొదలుపెట్టేటప్పటికీ కేవలం తెలుగు భాష, పద్యాలు, సంస్కృత శ్లోకాలు జ్ఞాపకానికి వచ్చి ఆ పరవశంతో చెప్పగలిగాను అంటే అందులో అసలు నేను చేసిన సాధన ఉంది అని చెప్పుకోవడం ఎలా సాధ్యమో, అది భగవంతుడు నన్ను ఉపకరణంగా తీసుకుని నాకు ఈ కీర్తిని కట్టపెట్టాడు అనడమే పరమసత్యం అండి.
అంటే మీరు వినయం సవినయంగా చెప్పినప్పటికీ కూడా ప్రతిభ అనేది సహజంగా వచ్చేది, ప్రతిభ సహజం, జన్మతో వచ్చేది. ప్రతిభ వ్యుత్పత్తి అభ్యాసం అంటాం కదా, సాధన ద్వారా వ్యుత్పత్తి స్కాలర్షిప్ పెరుగుతుంది. బాగా ప్రతిభావంతులు ఎక్కువ శ్రమపడిపోయినా ఒకసారి చదివినా గుర్తుంటుంది. అమరేశ్వర ప్రసాద్ గారి లాగా అనుభవించి పల్లవించి అద్భుతంగా ఆవిష్కరణ చేసే ఒక శక్తి ఉంటుంది. అవన్నీ మీకు అలవాటు పడి మీ వాక్కులో ఆ ఆకర్షణ శక్తి ఉండటం వల్ల ఉండటం వల్ల ఇంతమంది ప్రతిభావంతులు, వాళ్ళు వారి రంగాల ప్రతిభావంతులు మీ మీ ప్రవచనాలకి ఆసక్తికి ఆకర్షణకు గురయ్యారంటే ఏదో ఒక వాగ్దేవత యొక్క ఆశీస్సులు మీపై ఉన్నట్టేగా భావించాలి కదా అంటాను.
నేను ఒకటి చెప్పనా శర్మ గారు, ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ చూస్తున్న వాళ్ళు ఉంటారు కదా, రేపు పొద్దున్న పూర్తయిపోయిన తర్వాత వాళ్ళ మనసులో కదిలే అభిప్రాయం ఏమిటో చెప్పనా అండి? Chaganti Koteswara Rao గారే వాక్య నిర్మాణం చేయగలడు, Chaganti Koteswara Rao గారికే అటువంటి ప్రతిభ ఉందన్నట్లుగా ఆయన్ని ప్రశ్న వేస్తున్న శర్మ గారు ఎంత అలవోకగా, ఎంత ఎంత మంచి మంచి మాటలతో ఎంత బాగా వాక్య నిర్మాణం చేసి ఎంత బాగా మాట్లాడుతున్నారు. ఇంత బాగా ప్రశ్న వేసి ఇంత బాగా వాక్య నిర్మాణం చేసే వ్యక్తులు ఉన్నారా ప్రశ్నలు వేయడంలో? ఇంత సత్తా ఉన్నవాళ్ళు ఉన్నారా ఈయనకి? పోతన గారి గురించి, వాగ్గేయకారుల గురించి, పద్యాల గురించి ఇంత లోతుగా ప్రవేశం ఉంది. అసలు నిజానికి ఆయన కూడా ప్రవచనం చేయడానికి అర్హుడే అనుకునే వాళ్ళు నూటికి నూరు శాతం మంది ఉంటారు. అప్పుడు శర్మగారు మీరు భగవంతుని యొక్క అనుగ్రహమునకు పాత్రులే.
పితృదేవతల యొక్క వాళ్ళ వాళ్ళ యొక్క వాటి వాళ్ళ వాళ్ళ యొక్క ఆశీస్సులు నేను ఎక్కువ విశ్వసిస్తాను. అయితే మీరు సాధన కూడా చేశారు. మీకు మంచి తల్లిదండ్రులు, మంచి గురువులు, తర్వాత మీలో సాధన, ఇవన్నీ కలిసి రావటం వల్ల మీ వాక్కులో ఇంత శక్తి ఉందని.
అది ఆ అనురక్తి కారణం చేత తత్సంబంధమైన గ్రంథాల్ని చదవడం అయ్యి ఉంటుండండి.
మీరు ఎన్ని పద్యాలు మీకు ధారణలో ఉంటాయి?
ఏమో అది అలానే చెప్పలేదు శర్మ గారు, ఎందుకంటే ఓ పద్యం బాగా నచ్చింది అనుకోండి, అది ధారణలోకి వెడుతుంది.
అదే అదే
అది నేను ఇన్ని ఉన్నాయి నేను చెప్పడం సాధ్యం కాదు.
అంటే మేము చూస్తుంటాం కదా, టక్కన ఎక్కడి నుంచో ఒక పద్యం వచ్చేస్తుంది, ఎక్కడి నుంచో ఒక శ్లోకం వచ్చేస్తుంటుంది.
అవును అవును, అంటే అదండి ఆ అనురక్తి వల్ల ఏమవుతుందంటే లోపల అట్లా ఉండిపోతుంది, అది ఆ సందర్భానికి అనుగుణంగా అలా బయటకు వస్తుంటుంది అంతే.
మీ ఇష్టదైవం ఆంజనేయ స్వామి అని చెప్పారు.
నా ఇష్టదైవం ఆంజనేయ స్వామి అని చెప్పకుండా ఉండడం సాధ్యం కాదు, ఎందుకంటే సీతారాములు ఇష్టదైవం, కులదైవం పార్వతీ పరమేశ్వరులు.
అంటే మీ ఆ హనుమంతుడికి వాక్ వాక్పటుత్వము హనుమత్ ఉపాసన ద్వారా లేకపోతే హనుమత్ యొక్క కరుణ ద్వారా జరుగుతుంది అంటారు కదా అంటారు కదా అంటే మీ కొంతమంది వాక్ ప్రవాహం చేసిన రాజన రామరాజ భూషణుడు, కొపరపకోలు వీరందరూ కూడా ఆ హనుమత్ వాక్ వైభవాన్ని అనుభవించిన వారే కదా. సో మీలో కూడా నాకు ఆ హనుమత్ ఇది జరు దర్శనం అవుతూ ఉంటుంది.
అంతకన్నా భాగ్యం ఉంది శర్మ గారు.
గుర్రం జాషువా పట్ల మీరు అంత ఆకర్షణ గురే మీకు మీకు అనిపించిన ఆ కవిత్వం ఏంటి సార్, ఆ మహాత్మం జాషువాలోని?
అంటే ఆయన కవిత్వం నేను ప్రత్యేక కోణంలో ఇష్టపడడానికి కారణం ఏమిటంటేనండి, ఒక మొక్క పైకి లేస్తోందనుకోండి, ఎవరో అలా వెడుతూ ఓ రాయిని తన్నాడు, అది వచ్చి ఆ మొక్క మీద పడింది, ఆ మొక్క నేలకు ఒరిగింది. ఆ ఒరిగిన మొక్క ఇక నా మీద రాయి పడిపోయింది, ఇంకా నేను మొలవలేను, అనవసరం అని చెప్పి వదిలేయకుండా రాయిని తొలగించుకోలేక పక్క నుంచి పెరిగిందనుకోండి, పక్క నుంచి పెరిగి పెద్దదై ఆ తర్వాత రాయి ఇక ఈ మొక్క చెట్టు అయిపోయిన తర్వాత రాయి చేయగలిగింది లేదు, రాయి తొలగిపోయింది. కానీ చెట్టు అయిపోయినా దాంట్లో ఆ వంపు ఉంటుంది.
ఆ వంపు చెట్టు వంక చూసినప్పుడల్లా ఇంత కష్టపడి పెరిగిన చెట్టు ఈ చెట్టు అని ఎలా కనపడుతుందో, ఆయన కవిత్వంలో ప్రతి ఘట్టంలోనూ కూడా ఆయన ఎంత ఆవేదన చెంది, ఎంత ఘర్షణ పడి, ఎంత ఎదురొడ్డి ఎదురీదితే ఒక కవిగా సుస్థిర స్థానాన్ని సంపాదించుకోగలిగారో కనపడుతూ ఉంటుంది. అప్పుడు అందులో కవిత్వం ఒకటే కాకుండా ఆనాటి సమాజానికి ఆయన ఎదురొడ్డిన కష్టం కూడా కనపడడంలో నాకు జాషువా గారి కవిత్వం అంటే ఒక ప్రత్యేక మక్కువ. అందుకేనేమో ఈయన మాటల్లో అంత లాలిత్యం, ఆ గాంభీర్యం, ఆ మంచితనం అవి అంత ప్రస్ఫుటంగా కనపడుతూ ఉంటాయి. ఆ ఆత్మవిశ్వాసం. లోకంలో ఎవరైనా నీకు గురువు ఎవరు అని అడిగితే ఎవరో ఫలానా వారి దగ్గర నేర్చుకున్నానండి అని చెప్తారు. మీరు ఇంత గొప్ప కవి కావడానికి మీకు గురువులు ఎవరు అని అడిగితే ఒకటి పేదరికం, ఒకటి కులమత వివక్ష, ఈ రెండూ నా గురువులు. ఒకదాన్ని చూసి భయపడలేదు, ఒకదాన్ని ధైర్యంగా ఎదిరించాను. ఈ ఇద్దరు గురువుల నుంచి ఈ రెండు నేర్చుకున్నాను, నేర్చుకుని కవిగా ఎదిగాను అని చెప్పి ఆఖరి వరకు ఆ ఆత్మవిశ్వాసాన్ని అలా నిలబెట్టుకుని చిన్న చిన్న విషయాల్ని కూడా అంత అందమైన కోణంతో చూసి పద్యంగా ఇవ్వాలి అంటే ఎంత భావుకత మనసులో ఉండాలండి, ఎంత భాష మీద ప్రభుత్వం ఉండాలి. ఇప్పుడు నవ్వు అందరూ నవ్వుతారు, కానీ ఆ నవ్వవు జంతువులు నరుడు నవ్వును, నవ్వులు చిత్తవృత్తికిన్ దివ్యలు, కొన్ని నవ్వులు ఇటుతేలవు, కొన్ని విషప్రయుక్తములు. అసలు ఆ నవ్వు మీద ఆయన చెప్పిన పద్యం ఆయన ఎంత ఆలోచించారో, ఆయనలో సహజంగా ఎంత హాస్యస్ఫోరకత్వం ఉందో, హాస్యప్రియత్వం ఉందో మనకి అర్థమవుతుంటుంది. ఆవిడ ఆయన కూతురు ఆయన గురించి చెప్తూ వ్రాసుకున్నారు, మా నాన్నగారికి దగ్గు జ్వరం వచ్చినప్పుడు నేను వెళ్ళి నాన్నగారు తగ్గిందా అండి అని అడిగాను. ఆ తగ్గిందమ్మా సగం అన్నారు. సగం తగ్గడం ఏమిటి నాన్నగారు దగ్గు జ్వరం అన్నాను. సగం వైద్యుడిచ్చిన మందు సీసాలో మందు తగ్గిందమ్మా అన్నారు. మా నాన్నగారు జ్వరంలో కూడా అంత హాస్యస్ఫోరకత్వంతో ఉండేవారు అని ఆవిడ చెప్పింది. అంటే మనిషికి ఎన్ని కష్టాలున్నా తేలికగా ఉండగలగడం, ఆ భావాంబర వీధి ఎందు విహరించేటప్పుడు హద్దు లేకుండా విహరించగలిగి అన్నిటినీ ఇవ్వడం. ఎన్ని కష్టాలు పడ్డారండి నిజంగా జీవితంలో. మరి అన్ని కష్టాలు పడి ఆ రోజుల్లో అలా ఎదిగి ఆ స్థాయికి వెళ్ళి గౌరవనీయుడైన శాసనసభ్యుడిగా ఆయన ప్రత్యేకంగా నామినేట్ చేయబడి అన్ని అవార్డులు పొంది అన్ని సన్మానాలు పొంది అలా గడపగలగడం నాకు ఆయన జీవితం మీద ఒక ప్రత్యేకమైన గౌరవాన్ని, ఆయన కవిత్వం మీద ఒక గౌరవాన్ని ఏర్పాటు చేశాయి.
అంటే ఆయన జీవితంలో గెలిచిన తీరు, జీవితాన్ని ఆయన మలుచుకున్న తీరు, తర్వాత మనుషుల్ని, మాన మానవ సమాజాన్ని, ప్రకృతిని ఆయన పరిశీలించి కవిత్వీకరించిన తీరు,
ఆదర్శవంతాలు కదండి మరి.
ఇవన్నీ మీకు జాషువా పట్ల ఒక ప్రత్యేకమైన అభిమానాన్ని, ఇష్టాన్ని, గౌరవాన్ని కలుగు చేసేది.
గౌరవం ఏర్పాటు చేసి
ఎందుకంటే ఆ జాషువా మీ ప్రసంగమే విని వచనం ప్రవచనం అవుతుందంటే, బాగా చెబితే ప్రవచనం అవుతుంది అంతే కదా, వరిష్ఠుల్లాగా మీ ప్రసంగం విని అది చాలామంది తర్వాత నాకు డొక్కామాణిక వరప్రసాద్ గారు, బుద్ధప్రసాద్ గారు వాళ్ళందరూ చెప్పారు నాకు, శర్మ గారు జాషువా గారి మీద Chaganti Koteswara Rao గారు మాట్లాడారు, అద్భుతమైన స్పీచ్, అది వినండి మీరు అని చెప్పి మళ్ళీ వారి ప్రసంగం ఏర్పాటు చేయాలి జాషువా జయంతులని మేము అని చెప్పి కూడా అన్నారన్నమాట.
కలుగజేసి అంతే.
తర్వాత సద్గురు కందుకూరి శివానందమూర్తి గారితో కూడా మీకు మంచి అనుబంధం ఉంది కదా, వారి ద్వారా మీరు ఏమి ఇటువంటి ప్రేమని పొందారు?
మహానుభావుడు కందుకూరి శివానందమూర్తి గారితో ఎక్కువ అనుబంధం లేదండి, చాలా తక్కువ అనుబంధం. కానీ అది ఎంత గొప్ప అనుబంధం అంటే ఒక్కొక్కటి భౌతికంగా ఆలోచించినప్పుడు ఎంతసేపు గడిపాం, ఎన్ని మాటలు గడిపామన్న దానితో సంబంధం ఉండదు. ఒక విత్తనం మీద వర్షపు చుక్క ఒక్కటి పడ్డా అది మొక్కవడానికి అదే కారణం. అలాగే శివానందమూర్తి గారి యొక్క ప్రభావం నా మీద ఎక్కువ ఆయనతో కలిసి కూర్చోవడం వల్ల కానీ, ఆయన నాకు ప్రత్యేకంగా ఏదైనా చెప్పడం వల్ల కానీ కలగలేదు. ఆయన యొక్క ఆదర బుద్ధి, ఆయన మంచితనం, ఆయన ఏదైనా ఒక విషయాన్ని పరిశీలనాత్మకంగా ప్రతిపాదన చేస్తే వెన్నుతట్టి ప్రోత్సహించడం. నేను ఆయన ఒకసారి అలాగే కుర్చీలో కూర్చున్నారు, కూర్చుని నన్ను ప్రవచనం చేయడానికి పిలిచారు. పిలిస్తే నేను అంతటి లబ్ధప్రతిష్ఠుడైన వ్యక్తి, సద్గురువు, ఆయనతో సమానంగా పక్కన కుర్చీలో కూర్చోవడం ఇష్టం లేక నేను క్రింద కూర్చుని మాట్లాడతాను అన్నాను. ఆయన ససేమిరా అంగీకరించలేదు. ఒక్కనాటికొద్దు, పక్కన హాయిగా కుర్చీలో కూర్చుని మాట్లాడండి అన్నారు. అసలు ఆయన ఆదర బుద్ధి, ఆయన నేను పక్కన కూర్చుని మాట్లాడుతుంటే నేను మాట్లాడిన వాటికి అన్నింటికీ కళ్ళు మూసుకొని తల ఊపుతూనే ఉన్నారు. ప్రసంగం అంతా అయిపోయిన తర్వాత దగ్గరికి పిలిచి ఒక తండ్రి కొడుకుతో మాట్లాడతాడే అంతా ప్రేమతో, Koteswara Rao నీ ప్రవచనంలో నిజాయితీ కనపడింది, నీలో ఉన్న భావాల్ని దాచుకుని ప్రజామన్నన కోసమో లేకపోతే ఈయన ఇది చెప్పి ఇక్కడతో పూర్తి చేస్తే నాకు ఏ ఇబ్బంది కలగదు అన్న భావనో కాకుండా నిజాయితీగా నువ్వేమనుకుంటున్నావో అది చెప్పాలనుకుని చెప్పావు. ఈ నిజాయితీ అన్నది చాలా అవసరం ప్రవచనంలో. ఆ నిజాయితీ కూడా నువ్వు ఏదో అపోహలకి గురి కాకుండా యథార్థానికి కట్టుబడి మాట్లాడుతున్నావు. ఈ పోకడ కొనసాగించు, ఈ ధైర్యాన్ని ప్రవచనంలో కోల్పోకు. ఏ కారణానికి కూడా శాస్త్రంలో ఉన్న విషయాన్ని శాస్త్రంలో ఉన్న విషయంగా ప్రతిపాదించడానికి భయపడవలసిన రోజు నీకు రాకూడదు.
అట్లా భయపడవలసిన రోజు వస్తే ప్రవచనం మానేయి తప్ప భయపడి ప్రవచనాలు మాత్రం చేయకు. శాస్త్రంలో లేనివై ఉన్నట్లుగా ఎవరో పది మంది సంతోషం కోసం మాట్లాడడం కోసం మాట్లాడడం కూడా అలవాటు చేసుకోకు. ఇది నాకు చాలా నచ్చిన విషయం, ఇది ఇలాగే కొనసాగించన్నారు. చాలదా, నేను వారి దగ్గర ఎన్ని మాటలు కూర్చుంటే ఏమి, నాకు ఎంత గొప్ప మార్గదర్శనం చేశారు. వారి మార్గదర్శనం నిన్నెప్పుడూ వెన్ను తడుతూ ఉంటుంది. ఆ రకంగా నేను వారి ఆశీర్వచనానికి పాత్రుణ్ణి. ఆ తర్వాత కూడా ఒకసారి ఎల్వి సుబ్రహ్మణ్యం గారితో వారి దగ్గరికి వెళ్ళా. కొన్ని గంటలు కూర్చోబెట్టుకుని ఎన్ని పుస్తకాల గురించి ఓరి నాయను, అదేం గ్రంథాలయం, ఎన్ని పుస్తకాలు అట్లా చెప్తూనే ఉన్నారు.
భీమిలి వెళ్ళారు.
అసలు ఆయనే నడిచి వెళ్ళే గ్రంథాలయం. అంతటి ఉపాసకుడు, అంతటి విజ్ఞాని, మహానుభావుడు కదండి.
ఎక్కువ రోజులు ఎక్కువ సంవత్సరాలు అనుబంధం లేకపోయాను, తక్కువ కాలం తక్కువ కాలం గడిపినా కానీ గొప్పగా గడిపాను. వారు మొత్తం అసలు నేను ప్రవచన రంగంలో కంటిన్యూ అవ్వాలి అంటే నా సిద్ధాంతం ఎలా ఉండాలంటే మీకు ఒక ఒక సిలబస్ను ఆయన తయారు చేసి ఇచ్చారు,
అంతే అంతే అంతే.
ఒక మార్గదర్శనం చేశారు మానసికంగా.
ఒకసారి పట్టాల మీదకెక్కిన రైలు పెట్టె పట్టాలు దిగనంతసేపే క్షేమంగా ఉన్నట్టు.
అదే
ఆ పట్టాల మీదే ఉండడం నాకు నేర్పిన వ్యక్తి.
లేకపోతే రైలు ప్రయాణం చేయొద్దన్నారు.